దిశ పోలీస్ స్టేషన్‌లు పెట్టారు.
దిశ పోలీస్ స్టేషన్ పెట్టారు.
దిశ యాప్ పెట్టారు.
కాకపోతే దాన్ని కేంద్రం అంగీకరించలేదు, రాష్ట్రపతి అంగీకరించలేదు.
ఆ! అవును. హ్మ్.
కానీ పోలీస్ స్టేషన్ నడుస్తున్నాయి, యాప్లో ముట్టుకుంటే వెంటనే పరిగెత్తుకొచ్చేది వచ్చింది.
నడుస్తున్నాయి. నడుస్తున్నాయి. వ వస్తున్నారు. స్పందిస్తున్నారు. హ్మ్.
ఎంత వేగంగా స్పందించారు, ఎంతమంది బతికి బయటపడ్డారు.
అవును.
అట్లాగే చివరికి రోడ్డు మీద బండి ప్రాబ్లం వచ్చి ఆగిపోతే కూడా ఒక మహిళ పెట్టింది, అదేదో ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మహిళలు రోడ్డు మీద ఆగిపోయి నా అర్ధరాత్రి పూట్ల ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో దిశాదానికి కొడితే వచ్చి పోలీసులు వచ్చి వాళ్ళని తీసుకెళ్ళి సెక్యూర్ చేసినటువంటివి ఉన్నాయి.
హ్మ్. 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 అవును. హెల్ప్ చేసి తీసుకెళ్లారు. హ్మ్. హ్మ్.
అట్లాంటి బోలెడు ఉన్నాయి.
అవును.
ఇక్కడ ఏంటంటే వీళ్ళ పాజిటివ్ని ప్రొజెక్ట్ చేసుకోండి. వీళ్ళు ఏంటంటే సోషల్ మీడియాకి వీళ్ళు ఓ పేటిఎం తొక్క తోలని ప్రచారాలు చేశారు, కానీ ఆడు పది పైసలు ఇచ్చిన పాపాను పోలా పోయింది ఏదో ఎవరికి ఇచ్చుకున్నారంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఏదో కార్పొరేట్ సంస్థల వాళ్ళకి ఇచ్చుకుంటారు.
హ్మ్. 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 ఏముండదు. హ్మ్. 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 అవును. Third party. హ్మ్.
సాధారణమైనటువంటి యూట్యూబర్లకు కానీ వీళ్ళకి ఎవరికి పది పైసలు ఇయ్యరు.
అవును. ఎవరు? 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 అవును.
దాంతో వీళ్ళకి అది అబద్ధాన్ని నిజమని నమ్మించేటటువంటి వాళ్ళేమో సక్సెస్ అయ్యారు, అబద్ధాన్ని అబద్ధం అని చెప్పినటువంటి వాళ్ళేమో వెధవలయ్యారు, వీళ్ళు దాంట్లో దెబ్బతిన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పటికైనా బుద్ధి రావాల్సింది అటు బీజేపీకి రావాలి, వైసీపీకి రావాలి.
హ్మ్. ఎదురికి రా కానీ ఇప్పుడు తెలుగుదేశం హయాంలో కూడా కొన్ని కేసులు పెండింగ్‌లో ఉన్నాయి. దాదాపు పద్ పదిహేను వందల నలభై రెండు కేసులు. దాన్ని ఇప్పుడు టీడీపీ సమర్థించుకుంటదా? చేసిన ఆరోపణల మీద జనసేన లేదంటే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా సమర్థించుకుంటారా? స్పందించాలా?
ఎవరన్నా మాట్లాడారా?
లేదు.
మాట్లాడరు, చెప్పరు, సైలెంట్.
హ్మ్. హ్మ్.
మేము చేసాం, అయిపోయింది, జనం నమ్మారు, తాంబూలాలు ఇచ్చేసాం, తన్నుకు చావండి, అంతే.
హ్మ్. బురద జల్లేసాం. హ్మ్.
ఇప్పుడు బేసిక్ సమస్య ఏంటంటే ఇప్పుడు ఇవి కొంచెం సీరియస్గా చూడాల్సిన అంశాలు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయిదే ఉందనుకుంటే ఏదైతే
హ్మ్. హ్మ్. భీమవరం.